Welcome to Telangana Charitra online classes. మనం ఈరోజు ఏ టాపిక్ను డిస్కస్ చేస్తున్నాము అంటే, ప్రధానంగా మనం ఇప్పుడు శాతవాహనులకు సంబంధించినటువంటి ఆధారాల ఆధారాల గురించి మాట్లాడుతున్నాం. శాతవాహనుల కాలంలో ఉన్నటువంటి ఆధారాలు ఏంటి, శాతవాహనుల యొక్క చరిత్రను తెలుసుకోవడానికి మనకు దోహదం చేస్తున్నటువంటి ఆధారాలు ఏంటి అనే అంశాలని ఇప్పుడు మనం చూడాలి, అంతే కదబ్బా? రైట్. దాంట్లో మొదటి ముచ్చట్ను నేను సాహిత్య ఆధారాల గురించి మాట్లాడుతున్నా. ఎవరికి సంబంధించిన సాహిత్య ఆధారాలు? శాతవాహనులకు సంబంధించిన సాహిత్య ఆధారాలు అని చెప్తున్నా. ఈ సాహిత్య ఆధారాల్లో ఫస్ట్ ఒక బుక్ను పట్టుకొస్తున్నా, గత క్లాస్కి కంటిన్యూషన్ ఇది. ఇప్పుడు నేను lilavathi parinayam అనే పుస్తకాన్ని తీసుకొస్తున్నా. ఏ పుస్తకాన్ని అంటున్నా? lilavathi parinayam అనే పుస్తకాన్ని నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. రైట్ సారు, ఏం బుక్కు? lilavathi parinayam అంటున్నా. సార్ ఏంటిది? lilavathi parinayam అంటున్నాం. సార్ ఏంటిది? లీలావతి పరిణయము అని చెప్తున్నా. సారు మరి లీలావతి పరిణయంను ఎవరు రాసిర్రు అని అడగాలి మీరు నన్ను. అడిగితే నేను చెప్తా కదా, lilavathi parinayam అనే పుస్తకాన్ని ఎవరు రాసిర్రు అంటే, ఈ lilavathi parinayam అనే పుస్తకాన్ని ఎవరు రాసినారు అంటే కుతూహలుడు అనేవాడు lilavathi parinayam అనే పుస్తకాన్ని రాయడం జరిగినది అంటున్నా. సారు ఎవరు రాసిర్రు? కుతూహలుడు అనేవాడు lilavathi parinayam అనే పుస్తకాన్ని రాయడం జరిగినది అంటున్నా. మరి ఈ lilavathi parinayam అనే పుస్తకం ఎవరి గురించి తెలియజేస్తుంది అంటే, ఇది ఈ యొక్క శాతవాహన రాజులలో గొప్పవాడిగా ప్రసిద్ధిగాంచిన వాడు, అంటే గొప్పవాడు అని చెప్పి పిలువబడిన వాడు, ఒక మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి వ్యక్తి హాలుడు. ఈ యొక్క హాలుడు శాతవాహన రాజ్యంలో ఎన్నవ రాజు అంటే పదిహేడవ రాజు. హాలుడు అనేవాడు శాతవాహన రాజ్యంలో ఎన్నవ రాజు అంటున్నా? పదిహేడవ రాజు హాలుడు అంటున్నా. ఆ హాలుడు అనేవాడే ఈ యొక్క శాతవాహన సామ్రాజ్యంలో పదిహేడవ రాజు. మరి హాలుడు ఎవరిని వివాహం చేసుకున్నాడు అంటే లీలావతిని. ఎవరిని? లీలావతిని వివాహం చేసుకున్నాడు. మరి ఈ వివాహం ఎలా జరిగింది, ఎప్పుడు జరిగింది అనే ముచ్చట్లను గురించి తెలియజెప్పినదే lilavathi parinayam అనే పుస్తకం అంటున్నా.
మరి ఈ lilavathi parinayam అనే పుస్తకాన్ని ఎవరు రాసినారు అంటే కుతూహలుడు అనేవాడు రాయడం జరిగినది అని చెప్తున్నా. సార్ ఎవరు రాసినారు అంటున్నామండి? కుతూహలుడు అనేవాడు lilavathi parinayam అనే పుస్తకాన్ని రాయడం జరిగినది అని చెప్తున్నాం. ఓకేనా? రైట్. మరి ఈ lilavathi parinayam ఏ విధంగా మొదలైంది అనే ముచ్చట్లను ఎట్లా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినాడు అనే ముచ్చట్లు కూడా మనం చూద్దాం. రైట్. ఇప్పుడు ఇదేంటిది అంటే దక్షిణ భారతదేశము అని చెప్తున్నాం. సార్ ఇదేంటిది అంటున్నా? దక్షిణ భారతదేశం. ఈ దక్షిణ ప్రాంతాన్ని ఇగో ఈ ప్రాంతమే శాతవాహన సామ్రాజ్యము అని చెప్పి పిలుస్తూ ఉన్నాము అంటున్నాం. ఏమంటున్నామంటే ఇది శాతవాహన సామ్రాజ్యము అని చెప్పి పిలుస్తున్నాం. మరి ఈ శాతవాహన సామ్రాజ్యంలో ఒక గొప్ప రాజుగా పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి వ్యక్తి ఎవరు అంటున్నాం? ఇదేమో శాతవాహన సామ్రాజ్యము అంటున్నాం. ఏం సార్ ఏమంటున్నాం? ఇది శాతవాహన రాజ్యము అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఏమని పిలుస్తున్నామండి? శాతవాహన రాజ్యము అంటున్నా. దీంట్లో పదిహేడవ రాజే ఎవరు అంటున్నామండి? హాలుడు. ఇతడు ఎన్నవ రాజు అంటున్నా? పదిహేడవ రాజు అని చెప్పి పిలుస్తున్నా. Hala is the greatest ruler, very famous ruler in the Satavahana dynasty. He was a well-known poet in the kingdom of Satavahana. That personality name is the great Hala. He was belongs to Satavahana dynasty, seventeenth ruler in the kingdom of Satavahana. Who was that personality? Hala. So ఈ యొక్క హాలుడు అనేవాడు దక్షిణ భారతదేశంలో శాతవాహన సామ్రాజ్యంలో ఒక గొప్ప కవిరాజు, సాహిత్య పోషకుడు, సాహిత్య ప్రియుడు అని మాట్లాడుకోవచ్చు. అంతే కదా అధ్యక్ష? రైట్. ఇప్పుడు ఈ హాలుడు ఏం చేస్తున్నాడు అంటే దక్షిణ భారతదేశం దిశగా, ఈ దక్షిణ దిశగా దండయాత్రలకు వస్తున్నాడు అంటున్నాం. ఏ దిశగా దండయాత్రలకు వస్తున్నాడు? దక్షిణ దిశగా దండయాత్రలకు వస్తున్నాడు. ఎవరండి? ఎవరండి? హాలుడు. హాలుడు ఏ దిశగా వస్తున్నాడు? దక్షిణ దిశగా దండయాత్రలకు వస్తున్నాడు ఈ యొక్క హాలుడు అనేవాడు. Yes or no? Yes. మరి ఇప్పుడు ఇలా ఈయన దక్షిణ దిశగా దండయాత్రలకు వస్తూ ఉంటే ఈ పక్కన ఒక సామ్రాజ్యం ఉంది. ఈ పక్కన ఉన్నటువంటి ఈ సామ్రాజ్యం పేరు ఏమిటి అంటే సింహల రాజ్యము. ఏమిటి? సింహల రాజ్యము అంటున్నాం. ఓకేనా? ఇదంతా ఏంటి సార్ ఈ సింహల రాజ్యంలో ఈ ఏరియా అంతా ఏంటిది? ఇదేమో సముద్ర భాగం. ఏంటిది ఇది? సముద్రం.
ఇదేంటి సార్? సముద్ర భాగం. Okay right. ఇటేమో అరేబియా, ఇటేమో అరేబియా సముద్రం, బంగాళాఖాతం, హిందూ మహాసముద్రం, ఇగో దీని కిందనే సింహాల రాజ్యం. మరి ఈ సింహాల రాజ్యానికి పాలకుడిగా ఎవరున్నారు అంటే సింహరాజు అనేవాడు ఇక్కడ సింహాల రాజ్యానికి పాలకుడిగా ఉన్నాడు అని చెప్తున్నాం. సార్ ఎవరున్నారు సార్? సింహరాజు అనేవాడు సింహాల రాజ్యానికి పాలకుడిగా ఉన్నాడు అని చెప్తున్నా. సార్ ఏం పేరు? సింహరాజు. ఏ ప్రాంతానికి పాలకుడిగా ఉన్నాడు? సింహల రాజ్యానికి పాలకుడిగా సింహరాజు అనేవాడు మనకిక్కడ కనిపిస్తున్నాడు అంటున్నా. మరి ఇప్పుడు ఈ సింహరాజ్యం వైపు దండయాత్రలు చేయడానికి ఎవరు వస్తున్నారయ్యా అంటే the great హాలా అనేవాడు వస్తున్నాడు అంటున్నా. అవునా? ఇప్పుడు ఒక ముచ్చట చెప్పాలి మీ అందరికి నేను. ఈ సింహరాజ్యానికి రాజు సింహరాజు అయితే ఇతనికి ఒక అందమైన కుమార్తె ఉంది, ఇతనికి ఒక అందమైన కుమార్తె ఉన్నది అని చెప్తున్నా. రైట్. ఈమె పేరే ఏం పేరో తెలుసా? రైట్. ఈయనకు ఒక అందమైన కుమార్తె ఉన్నది అని చెప్తున్నాం. ఆమె పేరే ఏం పేరు అంటే గుణవతి, రూపవతి, సౌందర్యవతి, అపురూపవతి అయినటువంటి ఈమె పేరే లీలావతి. ఈమె పేరు ఏం పేరు అంటున్నా? లీలావతి అని చెప్తున్నా. ఏం పేరు సారు? లీలావతి. గుణవతి, రూపవతి, శీలవతి, సౌందర్యవతి, అపురూపవతి అయినటువంటి లీలావతి ఎవరి యొక్క కుమార్తె అంటే సింహరాజ్యం యొక్క రాకుమారి, సింహరాజు యొక్క కుమార్తె అంటున్నా. ఎవరండి ఈ యొక్క లీలావతి? దక్షిణ భారతదేశం దిశగా దక్షిణ వైపున దండయాత్రలకు వస్తున్నాడు. ఎవరు వస్తున్నారు? హాలుడు. ఇలా వస్తూ వస్తూ దండయాత్రలతో ఈయన వస్తున్నటువంటి హాలుడు ఒక్కసారిగా ఈ లీలావతిని చూశాడు. ఎవరిని చూసినాడు? లీలావతిని చూసినాడు. ఓకేనా? కవి పోషకుడు, సాహిత్య ప్రియుడు, రాజు, ఉద్దండు, దక్షిణ ప్రాంత దండయాత్రలకు విచ్చేసినటువంటి శాతవాహన యువరాజు హాలుడు ఆ సౌందర్యవతి అయినటువంటి లీలావతిని చూసి ఉన్నమతిని పోగొట్టుకున్నాడు. ఏం చేశాడండి? ఈ యొక్క గుణవతి, లీలావతి, సౌందర్యవతి అయినటువంటి ఈ లీలావతిని చూసి హాలుడు ఉన్నమతి పోగొట్టుకున్నాడు. ఒక్కసారిగా ఆకాశంలోకి మెరుపు మెరిసింది. ఇతని యొక్క గుండెల్లో ఒక సౌండ్ వచ్చేసింది. ఆకాశంలో మెరుపు, ఇతని యొక్క గుండెల్లో ఉరుము. అవునా? ఒక్కసారి టింకిలు వచ్చింది. వెంటనే మనోడు దండయాత్రలు ఆపి ఓ రోజా ఫ్లవర్ చేతిలోకి తీసుకొని, ఏం తీసుకున్నాడండి? ఒక రోజా ఫ్లవర్ చేతిలోకి తీసుకొని మనవాడు ఎవరి దగ్గరికి వెళ్ళినాడు అంటే గుణవతి, రూపవతి, సౌందర్యవతి అయినటువంటి ఈ యొక్క లీలావతి దగ్గరికి మనవాడు వెళ్తున్నాడు. ఎవరి దగ్గరికి వెళ్తున్నాడండి? లీలావతి దగ్గరికి వెళ్తున్నాడు అని చెప్తున్నా. ఎవరు వెళ్తున్నారు లీలావతి దగ్గరికి? ఈ యొక్క హాలుడు ఒక రోజా ఫ్లవర్ పట్టుకొని ఆమె దగ్గరికి పోతున్నాడు. ఈ ఆమె దగ్గరికి వెళ్ళి I love you అని చెప్పి ప్రపోజ్ చేసిండు. ఏమని ప్రపోజ్ చేసిండమ్మా? I love you అని చెప్పి ప్రపోజ్ చేసిండు. వెంటనే యువకుడు, యువరాజు, అందగాడు, సాహిత్యప్రియుడు, కవితా పం కవి పండిత పోషకుడు, స్వయంగా పోయెటు, ఇలాంటి వాడు ఒక్కసారిగా రోజా ఫ్లవర్ చేతిలో పెట్టుకుని I love you అని ప్రపోజ్ చేయగానే అమ్మగారు ఒక్కసారిగా ఉక్కిరి బిక్కిరి అయిపోయింది. వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా హాలుడిని ఏమన్నదంటే I to రాజా అన్నది. ఏమన్నది? I to రాజా అన్నది. వీళ్ళిద్దరి మధ్యలో get create a love bond, వీరిద్దరి మధ్యలో ప్రేమ అనే ఒక బంధం చిగురించినది. ప్రేమించుకోవాలంటే రెండు మనసులు కావాలి. ఇప్పుడు రెండు మనసులు కలిసిన శుభవేళ వీళ్ళిద్దరి మధ్యలో ప్రేమ అనే ఒక బంధం చిగురించినది. ఏ బంధం కలిపింది? ప్రేమ బంధం కలిపింది వీరిద్దరిని. ఇలా ప్రేమ అనే బంధంతో ఏకమయ్యారు. మరి ఒకరిని విడిచి ఒకరు ఉండలేనంత ప్రేమ. ప్రేమించుకోవాలంటే రెండు మనసులు కావాలి, పెళ్లి చేసుకోవాలంటే రెండు కుటుంబాల అంగీకారం కావాలి. మరి కొంత సమయం గడిచిన తర్వాత ఇప్పుడు లీలావతిని వదిలి హాలుడు, హాలుడిని వదిలి లీలావతి ఉండలేని పరిస్థితి. ఇలాంటి సమయంలో సింహల రాజు అయినటువంటి సింహరాజు తన కుమార్తెకు స్వయంవరం ఏర్పాట్లను చేస్తున్నాడు. మరి ఇలాంటి క్రమంలో పరాయి దేశ రాజులను ఇక్కడ ఆహ్వానించాడు. మరి లీలావతి అన్నదట, రాజా నిన్ను తప్ప నా భర్తగా నేను ఎవ్వరిని ఊహించుకోలేను, నా జీవితం మొత్తం నీకే అంకితం, నా భర్త అయినా నువ్వే, నా చివరి లవరైనా నువ్వే అని చెప్పి ఆమె మాట్లాడింది. అనగానే మన యొక్క హాలుడు ఏమన్నాడంటే, ఇక వెంటనే మరి ఏం చేయాలి అని అడిగింది. మా డాడీకి నీ గురించి ఒక రెజ్యూమ్ రాయి పంపి ఏమంటాడో చూద్దాం అన్నది. వెంటనే హాలుడు ఏం చేసిండు, ఈ యొక్క రెజ్యూమ్ టైప్ చేసిండు. సార్ నా పేరు హాలా సో అండ్ సో, నేను ఇట్లా రాజ్యానికి రాజును, ఇగో నేను నీ బిడ్డని ఇష్టపడుతున్నా, ఇట్లు నీ బిడ్డని ఇష్టపడేటువంటి ఒక వ్యక్తి అని రాసిండు, మీరు యాక్సెప్ట్ చేస్తే మేము ఇద్దరం పెళ్లి చేసుకుంటామని చెప్పినాడు. అరే ఇప్పుడు ఉత్తర భారతదేశం, దక్షిణ భారతదేశం, తూర్పు పడమర ఇట్లా నాలుగు భాగాలు విభజించబడ్డది ఈ యొక్క శాతవాహన సామ్రాజ్యం భారతదేశం. మరి అలాంటిది ఒక చిన్న ప్రాంతం శాతవాహన యొక్క సింహల రాజ్యం. ఆయన ఏమన్నాడు అంటే, no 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 నేనేమో నా కూతురేమో ఈ పెద్ద సామ్రాజ్యానికి రాకుమారి, ఇలాంటి చిన్న చిన్న రాజ్యాల యువరాజులకు నా కూతుర్నిచ్చి పెళ్లి చేయను నేను అని చెప్పినాడు. మరి ప్రేమ అనే బంధం చిగురించింది. అది కాస్త పెద్దల యొక్క అంగీకారం లేకపోవడం వల్ల అది విడిపోయే దిశగా వెళ్ళిపోతుంది. ఇలాంటి క్రమంలో నిన్ను విడిచి నేను ఉండలేను అని చెప్పి లీలావతి చెప్పింది. వెంటనే హాలుడు ఏం చేసిండు, సేమ్ ఫీలింగ్ రాని అని చెప్పి ఆ రాకుమారిని చెయ్యి చెయ్యి పట్టుకొని చెట్టా పట్టాలేసుకొని చెట్టు నీడకై పరిగెడుతుంటే ఇట్లా చెయ్యి చెయ్యి పట్టుకుని చెట్టా పట్టాలేసుకుని చెట్టు నీడకై పరిగెడుతూ ఉంటే ఒకరిని విడిచి ఒకరిని ఉండలేనంత ప్రేమ. కాబట్టి వీళ్ళిద్దరూ ప్రేమ అనే బంధానికి పెద్దలు అంగీకరించకపోతే వాళ్ళకు ఉన్నటువంటి ఒకే ఒక ఆప్షన్ ఏంటిదండి? వెళ్ళిపోవడమే, లేచిపోయి పెళ్లి చేసుకుందాం అని ఫిక్స్ అయ్యారు. అందుకే వీళ్ళిద్దరు ఏం చేసినారు అంటే ఇక్కడి నుంచి మొదలుపెట్టి వీళ్ళు ప్రయాణం చేస్తే ఇట్లా వెళ్తా ఉన్నారు. ఇక పరిగెడతా పరిగెడతా ఉంటే రాణిగారు అన్నారు, రాజా ఇంతకంటే ఎక్కువ నేను పరిగెత్తలేను, నాతో కావట్లేదు, ఇంతే అని చెప్పింది. ఇప్పుడు వీళ్ళిద్దరు ఎక్కడ చేరుకున్నారు అంటే సప్త గోదావరి నదీ తీర ప్రాంతానికి చేరుకున్నారు. ఎక్కడ చేరుకున్నారు అధ్యక్ష వీళ్ళిద్దరు? సప్త గోదావరి నదీ తీర ప్రాంతానికి వీళ్ళిద్దరు చేరుకున్నారు అని చెప్తున్నాం. మరి సప్త గోదావరి నదీ తీర ప్రాంతానికి చేరుకున్న తర్వాత ఇక అక్కడ వీళ్ళిద్దరూ హాలుడు లీలావతి వివాహం చేసుకున్నారు. హాలా వెడ్స్ లీలావతి. వీళ్ళిద్దరు ఎప్పుడు పెళ్లి చేసుకున్నారు అంటున్నా? ఈ యొక్క హాలుడు వెడ్స్ లీలావతి ఇక్కడ వీళ్ళిద్దరు వివాహం చేసుకోవడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. ఓకేనా? ఎప్పుడు పెళ్లి చేసుకున్నారు అంటున్నామండి? ఈ యొక్క సప్త గోదావరి నదీ తీర ప్రాంతానికి వెళ్ళిన తర్వాత వీళ్ళిద్దరూ వివాహం చేసుకోవడం జరిగింది. సో వీళ్ళిద్దరు పెద్దలు అంగీకరించిన వివాహమా, ప్రేమ వివాహం చేసుకున్నారు అని చెప్పి నేను మాట్లాడుతున్నాం. ఏమంటున్నామండి? ప్రేమ వివాహం చేసుకున్నారు అని చెప్పి నేను మాట్లాడుతున్నా. ఎప్పుడు ప్రేమ వివాహం చేసుకున్నారు అంటున్నా? ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ సప్త గోదావరి నదీ తీర ప్రాంతం వద్ద వీళ్ళు ప్రేమ వివాహం అనేది చేసుకోవడం జరిగినది అని చెప్తున్నాం. ఇక వీళ్ళిద్దరూ ఇట్లా లేచిపోయి వచ్చి సప్త గోదావరి నదీ తీర ప్రాంతం వద్ద ప్రేమ వివాహం చేసుకుంటా ఉంటే ఒక వ్యక్తి తొంగి తొంగి చూస్తున్నాడు. వానికి ఎగ్జైట్మెంట్ ఆగలేక వాళ్ళిద్దరి ఆగు హాలుడు వచ్చాడు, బయటకు వచ్చాడు, తాళి తీశాడు, మూడు ముళ్ళేశాడు, వేడడుగులేస్తున్నారు, ఇక బాజా భజంత్రీలు మోగుతున్నాయి అని చెప్పి వీళ్ళిద్దరు చేసుకుంటున్నటువంటి ప్రేమ కావ్యాన్ని, ప్రేమ వివాహాన్ని ఒక కావ్యముగా, ఒక రచనగా తీర్చిదిద్దినాడు ఆయనే. ఆ ఉత్సాహం తట్టుకోలేనటువంటి వ్యక్తి కుతూహలుడు. రాసినటువంటి పుస్తకమే lilavathi parinayam. ఏమంటున్నా? lilavathi parinayam. ఈ lilavathi parinayam ఎవరి గురించి తెలియజేస్తుంది అంటే హాలా లీలా మ్యారేజ్ గురించి ఈ lilavathi parinayam అనే పుస్తకం మనకు తెలియజెప్పడం జరుగుతూ ఉంది అంటున్నాం. ఎక్కడ పెళ్లి చేసుకున్నారు అంటున్నా వీళ్ళిద్దరూ? సప్త గోదావరి నదీ తీర ప్రాంతం వద్ద వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవడం జరిగినది అని చెప్తున్నాం. వీళ్ళిద్దరి యొక్క వివాహాన్ని గురించి వివరించినదే ఏ పుస్తకము అంటున్నామండి? lilavathi parinayam అని చెప్పి పిలుస్తున్నాం. మరి ఈ సప్త గోదావరి నదీ తీర ప్రాంతం వద్దనే మనకు ఏం కనిపిస్తుంది? సప్త గోదావరి నదీ తీర ప్రాంతం వద్ద మనకు ఏం కనబడుతుంది అన్నప్పుడు చూడండి, ఇది పాశుపాత కనక దేవాలయం కనిపించడం జరుగుతుంది. ఈ సప్త గోదావరి తీర ప్రాంతం వద్ద ఏం కనిపిస్తుంది అంటున్నా? పాశుపాత కనక దేవాలయం, కనకాలయము ఇక్కడనే మనకు కనిపించడం జరుగుతుంది. ఏం కనబడుతుంది సార్? పాశుపాత కనకాలయం ఎక్కడ కనిపిస్తుంది? ఈ యొక్క సప్త గోదావరి నదీ తీర ప్రాంతం వద్ద పాశుపాత కనకాలయము అనేది మనకు కనిపించడం జరుగుతుంది అని చెప్తున్నాం. ఓకేనా? నెక్స్ట్ ఇంకేం కనిపిస్తుంది అంటే ఇక్కడనే భీమేశ్వరాలయం అనేది కూడా కనిపించడం జరుగుతుంది. ఏం కనబడుతుంది సార్? భీమేశ్వరాలయము అనేది కూడా మనకి ఇక్కడనే కనిపించడం జరుగుతుంది అంటున్నాం సార్. ఏమంటున్నాం సార్? భీమేశ్వర ఆలయం అనేది కూడా మనకి ఇక్కడ కనిపించడం జరుగుతుంది. ఓకేనా? మరి ఇంతకు ఈ సప్తగోదావరి నదీ తీర ప్రాంతంగా ఏ ప్రాంతాన్ని పేర్కొంటున్నామంటే ప్రస్తుతం ఇది జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి ధర్మపురి తాలూకాలో గల, ఏమంటున్నా, జగిత్యాల జిల్లాలోని ధర్మపురి తాలూకాలో గల వేంపల్లి వెంకట్రావుపేట, ఏమంటున్నా, వేంపల్లి వెంకట్రావుపేట అనే ప్రాంతం వద్ద మనకేం కనబడుతుంది అంటే సప్త గోదావరి నదీ తీర ప్రాంతము అనేది కనిపించడం జరుగుతుంది. సప్త గోదావరి నదీ తీర ప్రాంతం ఎక్కడున్నది అంటే వేంపల్లి వెంకట్రావుపేట అనే గ్రామంలో కనిపిస్తుంది. అది ఎక్కడ అంటే ధర్మపురి తాలూకాలో గల ఈ యొక్క జగిత్యాల జిల్లాలో మనకి వేంపల్లి వెంకట్రావుపేట అనే గ్రామం కనిపిస్తుంది. అక్కడనే ఈ సప్తగోదావరి నదీ తీర ప్రాంతం ఉంటుంది. ఈ ప్రాంతం దగ్గరనే మనకు పాశుపత కనకాలయం, భీమేశ్వరాలయం ఉంటుంది. ఇది ఈ జగిత్యాల జిల్లా అనేది ఏ ప్రాంతానికి సంబంధించింది అంటున్నా telangana ప్రాంతానికి సంబంధించినది అని చెప్తున్నాం. మరి ఈ సప్తగోదావరి నదీ తీర ప్రాంతం జగిత్యాల సంగనభట్ల అంటే telangana ప్రాంతానికి చెందినది అని చెప్పి పేర్కొన్నటువంటి వ్యక్తి ఆంధ్ర ప్రాంత చరిత్రకారుడు సంగనభట్ల నరసయ్య శాస్త్రి. ఏం పేరు అంటున్నామండి? సంగనభట్ల నరసయ్య శాస్త్రి. ఏం పేరు సార్? సంగనభట్ల నరసయ్య శాస్త్రి. ఏమన్నాడు అంటే ఇది ఈ యొక్క సప్తగోదావరి నదీ తీర ప్రాంతము అనగా ధర్మపురి telangana అని చెప్పి ఆయన పేర్కొనడం జరిగినది. ఓకేనా? మరి కొంతమంది ఆంధ్ర చరిత్రకారులు, ఈయన ఆంధ్ర చరిత్రకారుడే అయినప్పటికీ ఇది telangana ప్రాంతం అని ధృవీకరించినాడు. ఈయనతో పాటుగా telangana చరిత్రకారులైనటువంటి డివి రాజారెడ్డి, పివి పరబ్రహ్మ శాస్త్రి వంటి వ్యక్తులు కూడా ఈ యొక్క ఏమంటారు సప్తగోదావరి నదీ తీర ప్రాంతం అనేది telangana ప్రాంతానికి చెందినది అని చెప్పి ధృవీకరించినారు. ఇకపోతే ఆంధ్ర స్కాలర్స్ telangana లో ఉన్నటువంటి ఈ సప్తగోదావరి నదీ తీర ప్రాంతం ఇది కాదు, సప్తగోదావరి నదీ తీర ప్రాంతం ఇది కాదు, హాలుడు పెళ్లి చేసుకున్నది ఇక్కడ కాదు, ఇది ఎక్కడ అంటే ఈ సప్తగోదావరి నదీ తీర ప్రాంతము అంటే ద్రాక్షారామము అని చెప్పి పేర్కొన్నాడు. ఏ ప్రాంతం అన్నాడండి? ద్రాక్షారామమే ఈ సప్తగోదావరి నదీ తీర ప్రాంతము అని చెప్పినాడు. మరి ద్రాక్షారామం ఎక్కడుంది సార్? ఇది ఒకప్పుడైతే తూర్పు గోదావరి జిల్లాలో ఉండేది, ఇక ప్రస్తుతం ఎక్కడుంది అనేది మనకు కూడా తెలియదు, అంటే డిస్టిక్ విభజనలు జరిగినాయి కాబట్టి.
ఈ తూర్పు గోదావరి జిల్లాలో ద్రాక్షారామం ఉంది. ఈ ద్రాక్షారామం వద్దనే మనకు ఈ సప్త గోదావరి నదీ తీర ప్రాంతం ఉంది. ఇక్కడనే హాలుడు లీలావతి వివాహం చేసుకున్నారు అని చెప్పి మనకు ఈ యొక్క ఆంధ్ర చరిత్రకారులు పేర్కొన్నారు. మరి అలా పేర్కొన్నటువంటి ఆంధ్ర చరిత్రకారులు ఎవరు అంటే ఈ యొక్క బర్జెస్, బార్నెట్, విఎస్ స్మిత్, అవునా, కేఏ గోపాల శాస్త్రి, సో ఇలాంటి వ్యక్తులు యొక్క ఏమన్నారండి, ఈ యొక్క సప్త గోదావరి నదీ తీర ప్రాంతం అంటే ఏది అన్నారండి, ఈ యొక్క తూర్పు గోదావరి జిల్లా ద్రాక్షారామం అని చెప్పి పేర్కొనడం జరిగింది. సో ఇప్పుడు చెప్పండి, హాలుడు లీలావతి వివాహం గురించి తెలియజెప్పిన పుస్తకం ఏది? రైట్, హాలుడు లీలావతిల వివాహం గురించి తెలియజెప్పినటువంటి పుస్తకం ఏదైనా ఉన్నదా అంటే దాని పేరే మనం ఏం పేరు చెప్పాలండి? lilavathi parinayam అంటున్నాం. సార్ ఏమంటున్నాం సార్? lilavathi parinayam అంటున్నా. లీలావతి పరిణయంలో హీరో ఎవరు? lilavathi parinayam అనే పుస్తకంలో కథానాయకుడిగా మనం ఎవరిని పేర్కొంటున్నాం? డోర్ మంచిగా పెట్టుకో. లీలావతి పరిణయంలో హీరోగా ఎవరిని పేర్కొంటున్నాం అంటే హాలుడు అనేవాడిని ఇందులో హీరోగా కథానాయకుడిగా పేర్కొంటున్నాం. మరి హీరోయిన్గా మనం ఎవరిని పేర్కొంటున్నాం అన్నప్పుడు ఏ మంచిగా రాయాలి. హీరోయిన్గా మనం ఎవరిని పేర్కొంటున్నామట అంటే ఏం పేర్రా బాబు? లీలావతి. లీలావతి దీంట్లో హీరోయిన్ అంటున్నా. మరి ఈ పుస్తక రచయిత ఎవరు అన్నప్పుడు వెంటనే మనం ఏం పేరు చెప్పాలి? ఈ యొక్క కుతూహలుడు అని చెప్పి పేర్కొనాలి. అంటే శాతవాహన రాజుల యొక్క వైవాహిక సంబంధాల గురించి తెలియజెప్పిన పుస్తకం ఏది అని చెప్పి రేపు పొద్దుగాల అడుగుతాడు. ఏమని అడుగుతాడు? శాతవాహన రాజుల యొక్క వైవాహిక సంబంధాల గురించి తెలియజెప్పినటువంటి పుస్తకం ఏది అని అడుగుతాడు. వెంటనే మోమాటం లేకుండా మనం ఒకటే ముచ్చట చెప్పాలి. ఏం పేరు చెప్పాలవే? కుతూహలుడు అని చెప్పి పిలవాలి. ఓకేనా? సో ఈ విధంగా సరే కుతూహలుడు కాదురా నాయన, lilavathi parinayam. శాతవాహన రాజుల యొక్క వైవాహిక సంబంధాల గురించి తెలియజెప్పిన పుస్తకం ఏమిటి? lilavathi parinayam అని చెప్తున్నాం. ఏ రాజు యొక్క వివాహాన్ని గురించి ప్రస్తావించింది? పదిహేడవ రాజు హాలుడి గురించి తెలియజెప్పడం జరిగింది. అంటే హాలుడు లీలావతిని ఏ విధంగా పెళ్లి చేసుకున్నాడు అనే అంశాన్ని గురించి మనకి ఏ పుస్తకంలో పేర్కొన్నారు అంటే రైట్, lilavathi parinayam అనే పుస్తకంలో పేర్కొనడం జరిగింది అంటున్నా. సరే, ఏ పుస్తకంలో పేర్కొన్నారు అంటున్నా? lilavathi parinayam అనే పుస్తకంలో వీళ్ళ గురించి మాట్లాడడం జరిగినది అని చెప్తున్నాం. ఇంకొక క్వశ్చన్ అడుగుతాడు lilavathi parinayam నుంచి. మరి లీలావతి పరిణయంలో హాలుడు అనేవాడు పదిహేడవ రాజు శాతవాహన రాజ్యం అని చెప్పినాం కదా, అతని యొక్క బిరుదులు ఏమిటి అని అడుగుతాడు. కవిరాజు, కవివత్సలుడు అనే బిరుదులను ఈయన కలిగి ఉన్నాడు అంటున్నా. ఎవరు అంటున్నామండి? హాలుడు అనేవాడు ఏ బిరుదును కలిగి ఉన్నాడు అంటే ఎవరైనా చెప్తారా? హాలుడు ఎన్నో రాజు? హాలుడు సెవెంటీన్త్ రూలరు అని చెప్తున్నాం. మరి ఇతని యొక్క బిరుదులు ఏమిటి అన్నప్పుడు మీలో ఎవ్వరు చెప్పిన వాళ్ళ వల్ల వెయ్యి రూపాయలు ఇస్తా. రైట్, ఏం పేరైన పేరు? కవిరాజు అని చెప్పి పిలుస్తారు. ఏం బా ఏమని పిలుస్తారా? కవిరాజు. ఇంకేమని పిలుస్తారా? కవి వత్సలుడు అని చెప్పి కూడా ఇతడిని పిలవడం జరుగుతూ ఉంది అంటున్నాం. సార్ ఏమంటున్నాం సార్? కవిరాజు, కవివత్సలుడు అని చెప్పి పిలుస్తున్నాం. ఎవరిని పిలుస్తున్నా?
హాలుడిని. హాలుడు ఎన్నో రాజు? పదిహేడో రోజు. ఇది మన యొక్క లీలావతి పరిణయంకు సంబంధించినటువంటి స్టోరీ. ఓకేనా? రైట్.